హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం శ్రీ అభయహస్త ఆంజనేయ స్వామి దేవస్థానం గూడూరులో ఉందండి. ఈ అభయహస్త ఆంజనేయ స్వామి గురించి మనం తెలుసుకుందాం. ఓకేనా గాయస్? రండి గాయస్. ఇది గూడూరులో ఉన్న తుమ్మిశెట్టి గుంట దగ్గర ఉన్న శ్రీ అభయహస్త ఆంజనేయ స్వామి దేవస్థానం గాయస్. ఈ దేవస్థానం టెంపుల్ చాలా చిన్నది. ఓకేనా గాయస్? ఈ అభయహస్త ఆంజనేయ స్వామి గురించి మనం తెలుసుకున్నాం గాయస్. ఓకేనా? రండి గాయస్, మీ యొక్క అభయహస్త ఆంజనేయ స్వామి టెంపుల్ గురించి మీకు చెప్తాను. ఓకేనా గాయస్? ఇక్కడ టెంపుల్ చూస్తూ ఉండండి. ఇదేనా గాయస్ టెంపుల్? ఇంతకాడికి పెద్దది లేదు, కానీ స్టోరీ చెప్తాను గాయస్, చూడండి. ఓకేనా గాయస్? రండి గాయస్, స్టోరీ. శ్రీ ఆంజనేయ స్వామిని హనుమంతుడు అని కూడా అంటారు. ఈ హనుమంతుడు అంజనాదేవి కేసరి కుమారుడు. వాయుదేవుని అనుగ్రహంతో జన్మించాడు. అందుకే ఆయన్ని వాయుసుతుడు అని కూడా అంటాడు. పుట్టుకతో గొప్ప బహుశాలి అయిన ఆంజనేయ స్వామి ఒకానొకప్పుడు సూర్యుడిని పండుగా భావించి ఆకాశానికి ఎగిరి పట్టుకున్నాడు. రామాయణంలో శ్రీరాముడికి గొప్ప భక్తుడిగా, సేవకుడిగా కీలక పాత్ర పోషించారు ఈ ఆంజనేయ స్వామి. అంజనాదేవికి కేసరి అనే వారసుడికి పుత్రుడిగా జన్మించాడు. వాయుదేవుని అనుగ్రహం వల్ల జన్మించినందున ఆయనను వాయుసుతుడు అని కూడా అంటారు. మహారాష్ట్రలోని త్రయంబకేశ్వరంలో చైత్రశుద్ధ పౌర్ణమి నాడు మూల నక్షత్రాన జన్మించాడని ఒక కథనం. ఓకేనా గాయస్? జన్మించినప్పుడు దివ్య తేజస్సుతో ఉండేవాడు ఆంజనేయ స్వామి. ఒకరోజు ఉదయిస్తున్న సూర్యుడిని ఎర్రటి పండుగా భావించి తినాలని ఆకాశంలోకి ఎగిరి దూకి పట్టుకున్నాడు. సూర్యుడు గ్రహించినందున ఇంద్రుడు తన వజ్రాయుధంతో హనుమంతుడిని కొట్టాడు. దీంతో ఆయన దవడ విరిగింది. ఈ సంఘటన తర్వాత హనుమంతుడికి హనుమంతుడు అనే పేరు వచ్చింది. ఆంజనేయ స్వామికి మారుతి, హనుమంతుడు, అంజనాపుత్రుడు అనే పేర్లు కూడా ఉన్నాయి. మరి ఆంజనేయ స్వామి మహత్యం ఏమిటి? శ్రీరాముడు ఉన్నంత వరకు ప్రాముఖ్యత హనుమంతుడికి కూడా ఉంది. ఓకేనా గాయస్? రామాయణంలో కీలక పాత్ర పోషించాడు శ్రీ ఆంజనేయ స్వామి. రామనామం స్మరిస్తే చాలు శ్రీ ఆంజనేయ స్వామి కరుణిస్తారని భక్తుల నమ్మకం. ఆంజనేయ స్వామిని అభయ ఆంజనేయుడు అని కూడా అంటారు. ఇంతే గాయస్, శ్రీ అభయహస్త ఆంజనేయ స్వామి స్టోరీ. ఓకేనా గాయస్? నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. ఓకేనా guys? Thank you for watching my channel. Thank you for guys. ఓకేనా?